బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక జీవో, పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని సవరిస్తూ నేడు అసెంబ్లీలో బిల్లు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా, ఎస్సీ ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు, రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయాలంటూ మనం వార్త వస్తా ఉన్నాం. సో ఇక్కడ ఇక్కడ ఒక్కటే విషయం అండి, ఈ బీసీ రిజర్వేషన్ల అంశం మీద మనం చెప్పాల్సింది, మాట్లాడాల్సింది ఏంది, దీనికి న్యాయం జరగాలంటే ఏంది? రాజ్యాంగబద్ధంగా బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ దక్కాలంటే ఒకటే ఒక మార్గం, అదేంది? అది పార్లమెంట్లో చట్ట సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేస్తేనే రాజ్యాంగ హోదా వస్తుంది, లేకపోతే రాదు. ఇప్పటికే రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయి. వీళ్ళు జీవో తీసుకొస్తా అంటారు. ఆ జీవోకి చట్టబద్ధత ఏముంటుందండి? ఎవరైనా కోర్టుకు పోతే కోర్టు కొట్టేస్తాయి. ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఉంది కదా, యాభై శాతం లోబడే రిజర్వేషన్లు ఉండాలి అని చెప్పి ఆల్రెడీ జడ్జిమెంట్ ఉన్నది. సో ఇక నిలబడే ముచ్చట కాదు, ఇదంతా ఇదంతా డ్రామా తప్ప ఏం లేదు ఇక్కడ. ఇక మేము ఏమంటారు, మేము చేయాల్సిన వాడిని చేసినాం, ఢిల్లీలో పోరాడినాం, ప్రధానమంత్రి మాకు అపాయింట్మెంట్ ఇవ్వలే, రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, బీజేపీ సహకరిస్తలేదు, కేంద్రం సహకరిస్తలేదు, మేము చేసే ప్రయత్నాన్ని చేసినాం కానీ ఇక్కడ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి సో పార్టీ పరంగానే ముందుకెళ్దామనే అవకాశాలు అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి.